దేవుని పరిశుద్ధ నామంకు స్తోత్రములు. అందరు బాగున్నారండి? అవును. మరి యేసుక్రీస్తు వారు భూలోకమునకు ఎందుకు వచ్చినారు అని అంటే దేవుని చిత్తము చేయటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఈ వాక్యమును బట్టి స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. తండ్రి అయిన దేవుడు ప్రేమించి మన కొరకు తన కుమారుని భూలోకంలోనికి పంపించినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ వాక్యము మాకు అర్థమై మేము దాని జ్ఞానమును ఎరిగిన వారమై నీ కొరకు ఈ భూలోకంలో జీవించుటకు నువ్వు తండ్రి చిత్తము చేసినావు. అయా, నీ చిత్తము మేము చేయుటకు, నీ పనిని మేము ముగించుటకు నీ గొప్ప కృపను దయచేయాలని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము, ఆమేన్. మరి చూద్దామా, రోమా 8:27 చివరి లైన్లో దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. అవును, ఇక్కడికి వచ్చి తండ్రి చిత్తము నెరవేర్చినాడు, వెళ్ళిపోయినాడు. ఇంకా ఆగలేదండి. ఇంకనూ మన కొరకు ఏం చేస్తున్నాడు యేసుక్రీస్తు వారు? దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. అది ఆయన విషయంలో తండ్రి చిత్తం. మనం అనుకుంటున్నాము ఆ దేవుని చిత్తం చేసేసి ఆ మహిమలోకి వెళ్ళినాడు, అక్కడ ఉన్నాడు అని అనుకుంటున్నాం. కానీ ఆయన ఇంకా సంపూర్ణంగా ఆయన పని, యేసుక్రీస్తు వారి పని ఇంకా కాలేదండి. ఆయన విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు, మన కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. ఆయన ఆత్మలను పరిశోధించువాడు కనుక ముందు నుంచి చదువుదాం. రోమా 8:27, మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనం చేయుచున్నాడు. మన హృదయములను ఎరిగినవాడు, మన హృదయంలో ఏముందో ఆయన మనస్సులను కూడా, మన మనస్సులో ఏముందో అది కూడా ఎరిగినవాడు. కాబట్టి మనందరి కొరకు మన హృదయములు మంచిగా ఉండాలని, మరి ఆ హృదయంలో వాక్యం నింపుకోవాలని, మరి మన మనస్సులు చక్కగా ఉండాలని దేవుడు ఇంకా యేసుక్రీస్తు వారు మన ప్రతి ఒక్కరి కొరకు, ఆయన వారసులమైన మన కొరకు ప్రార్థిస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత త్యాగమై ఉన్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు, మన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మంచి తల్లి, ఆత్మీయురాలైన తల్లి బిడ్డల కొరకు ఏం చేస్తుందండి? గంట చేస్తుంది ప్రార్థన. లేకపోతే ఇంకంతే. కానీ ఈయన నిత్యము మన కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. ఎంత మంచి దేవుడు అండి మనకున్నాడు. దేవునికి స్తోత్రం. మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. రోమా 8:17లో ఎందు నిమిత్తం మన కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే మనము ఆయన యొక్క బిడ్డలం. మన పిల్లల కొరకు మనం ఎట్లా బాధపడతామో అదే విధంగా మరి రోమా 8:17లో మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతో వారసులం అగుదాం. అయితే ఇక్కడ ఒక కిటుకు ఉందండి. అయితే మనం దేవుని వారసులం కదా, దేవుని పిల్లలం కదా. అంటే దేవుడు చేసినటువంటి భూలోకంలో ఉన్న పనిని అర్థమవుతుందా చేసి ఆయన ఆరోహణమైపోయి ఆయన ఆత్మలను పరిశీలించువాడు, మనస్సును పరిశీలించువాడు, అవన్నీ చూసి మన విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. కానీ ఈ భూలోకంలో శరీరంతో లేడు. కానీ ఈ భూలోకంలో శరీరంతో నీవు నేను ఉన్నాం. అయితే మన పని ఏంటిదంటే మనం దేవుని వారసులం. ఇప్పుడు అంతకుముందు వారసులు అంటే తండ్రి చేసే పని మరి కుమారుడు చేస్తాడు, వదిలిపెట్టిన పని కదా. వృద్ధాప్యంలో అయిపోతే లేకపోతే మరణిస్తే అది కంటిన్యూషన్లో ఏమవుతుంది? ఆ ఆస్తి ఎవరికి వస్తుందండి? కుమారునికి. ఆ పని ఎవరికి వస్తుందండి? కుమారునికి. అంటే భూమి ఉందనుకోండి, ఆ తండ్రి వ్యవసాయం చేసినాడు, ఆయన మరణించినాడు, ఎవరికి వస్తుందండి ఆ భూమి, ఆ పని అంతా? కుమారునికి. అయితే ఆ వదిలిపెట్టిన భూమిని వ్యవసాయం ఏ విధంగా ఈ భూలోకంలో ఉన్నవారు చేస్తున్నారో, మిగిలిన పని ఏ విధంగా అంటే మా ఇంటి ఎదురుగా ఒక బాబు ఉంటాడండి. ఆయన వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళు ఏం చేసినారంటే గోల్డ్ స్మిత్ పని చేసినారు. ఆయన కూడా ఆ బాబు కూడా చక్కగా అదే పని చేస్తున్నాడు. అంటే తల్లిదండ్రులు వదిలిపెట్టి వెళ్ళిన పని అది ఆటోమేటిక్గా కుమారులుకి వస్తుంది, వాళ్ళు అది చెయ్యాలి. అయితే ఆయన శరీరమును వదిలిపెట్టి ఆరోహణమైపోయి ఇప్పుడు ఆత్మల విషయంలో మనస్సు విషయం తెలుసుకొని విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి మనం ఆయన శ్రమలో మనం బిడ్డలము కాబట్టి ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారసులం అవుతాం, ఆయన పిల్లలమవుతాం. ఆయనతో శ్రమపడ ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు ఇప్పుడు. అయితే మనం కూడా విజ్ఞాపన చేస్తే మన మనస్సు మన హృదయం ఆయనకు తెలుసు కాబట్టి నా బిడ్డ నా పని చేస్తున్నాడు, నాతో కూడా చేస్తున్నాడు. అంటే మనం కూడా శ్రమ పడాలి. అంటే అనేక నశించుచున్న ఆత్మల కొరకు ప్రార్థించాలి. ఇప్పుడు చూడండి, మామూలుగా ప్రసంగాలు నాలాగా ఇంకా అనేకులు ఎవరైనా చెప్పగలుగుతారు. కానీ దేవుడట విజ్ఞాపన కర్తలు ఎక్కడైనా ఉన్నారా అని వెతుకుతున్నాడట. విజ్ఞాపన చేసేవారు చాలా తక్కువ అండి అనేకుల కొరకు. అయితే ఆయన వెతుకుతున్నాడంట. ఇప్పుడు చూడండి, చెప్పడం అనేకులు చెప్పచ్చు. ఇప్పుడు దేవుడు అంటే చెప్పాలి అని అనుకుంటే ఇప్పుడు బిలాముకి ఏది చెప్పిందండి? గాడిద చెప్పింది. అట్లాంటి గాడిదలాగా నేను చెప్పొచ్చు. నేను ఒక గాడిదని అనుకోండి, నాతో కూడా మాట్లాడియొచ్చు, ఎవరితో అన్నా మాట్లాడియొచ్చు. గాడిదకి ఏమన్నా జ్ఞానం ఉంటుందా? ఆయన అది నోరు తెరవంగానే అది మనసులో అనుకొని నాకు ఒక్కసారి అంటే అది నోరు తెరిచింది, దాని నోటి నింపిండు, మాట్లాడిపించింది. ఎవరైనా మాట్లాడొచ్చు, కానీ విజ్ఞాపన చేసేవారు ఎక్కడైనా ఉన్నారా అని దేవుడు వెతుకుతున్నాడు. అంటే ఎందుకు అని అంటే ఆయన ఇంకా విజ్ఞాపన చేయుచున్నాడు. ఆయనతో పాటు మనం పనిచేసే వారమై ఉండాలి అని అంటే శరీరంలో మనం ఈ లోకంలో ఉన్నాము కాబట్టి ఆయనతో పాటు విజ్ఞాపన చేసేవారముగా ఉండాలి. విజ్ఞాపన ప్రార్థన అంటే ఏంటిది అంటే ఇతరుల కొరకు ప్రార్థన చేయడం, నశించుచున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయడం, సిక్కుగా ఉన్న అంటే అనారోగ్యంగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేయడం, ఆత్మీయంగా దిగచారుచున్న బిడ్డల కొరకు ప్రార్థన చేయడం, ఆహారం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేయడం, మరి అదే ప్రేమ, వాక్యము తెలియని బిడ్డల కొరకు ప్రార్థన చేయడం, మరి సంఘ అభివృద్ధుల కొరకు ప్రార్థన చేయడం, సేవకుల కొరకు ప్రార్థన చేయడం, నశించుచున్న ఆత్మల పట్ల భారము కలిగి ప్రార్థించడం, ఇదంతా కూడా ఆయనతో కూడా మనం శ్రమ పడటం అన్నట్టు. అంటే దేవుని తండ్రితో కూడా మనము పని చేయుచున్న వారముగా ఉండటం. అయితే ఆ విధంగా పని చేస్తేనే మనం ఆయన యొక్క వారసులమవుతాం. ఆయన పని చేస్తే ఆయన వారసులము అవుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి పేతురు 4 అధ్యాయం 1లో క్రీస్తు శరీరమందు శ్రమపడెను కనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. మనం కూడా శరీరంలో ఉన్నాం కదా, మనకి ఏ విధమైన బాధలు ఆయన శరీరంలో ఉండి మన శరీరంలో ఎటువంటి బాధలు ఉన్నాయో ఆ బాధలన్నింటినీ సహించినాడు, జయించినాడు. కాబట్టి మనకి శరీరం ఉంది, దేవుడు కాబట్టి దేవుడు ఆత్మ అయి ఉన్నాడు అట్లా అనుకోవడానికి వీలేదు. ఆయన అందుకనే మన పాప శరీరమును ధరించుకొని సమస్తమైన శ్రమలు మనకెట్లా వచ్చినాయో ఆయన కూడా అవన్నీ వస్తే భరించినాడు. కాబట్టి మనము కూడా ఇతరులకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం ప్రార్థించాలి. ప్రార్థన అన్నిటికంటే గొప్ప మంచి సహాయం అండి. ప్రార్థన, విజ్ఞాపన మంచిది. మన రాజుల కొరకు, మన అధికారుల కొరకు మనము విజ్ఞాపన చేయాలి. ఎందుకంటే దేశము క్షేమం కోసం, మన క్షేమం కోసం, మన క్రైస్తవుల క్షేమం కోసం, అంతేకాదు నశించుచున్న ఆత్మల క్షేమం కోసం, అందరి కోసము. ఎందుకంటే వారు ఆ విధంగానే నశించిపోయినారు అనుకున్న నరకంకి వెళ్ళిపోతారు. ఏది అది నీది నాది బాధ్యతనే. అది దేవుని యొక్క వారసులమండి మనము, దేవుని యొక్క వారసులం. కాబట్టి మనము ఆయన శ్రమానుభవంలో అంటే వారసులంగా పని చేయు వారంగా ఉండాలి. అంటే శ్రమ పడెను కనుక మీరును అట్టి మనస్సు, అటువంటి మనస్సు మనకు కలిగి ఉండాలి. అది ఒక ఆయుధముగా మనము ధరించుకోవాలండి. దేవునికి స్తోత్రం. అందుకని యాకోబు అంటున్నాడు కదా 5:17 చివరి లైన్లో, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలముగా దై ఉండును. బహుబలంగా అంటే మనం నీతిమంతులుగా దేవుడు మనల్ని తీర్చినాడు కదా. మనమందరము ప్రార్థన చేస్తే అది ఒత్తకపోయేది కాదండి, అది బలమైన ప్రార్థనగా దేవుని సన్నిధికి వెళ్తుంది. దేవునికి స్తోత్రం. అప్పుడు మనము దేవుని యొక్క శ్రమానుభవం అనే మనస్సును మనం ధరించుకున్న వారమవుతాం. బహుబలమైన అది ఏంటిది మనఃపూర్వకమైన అంటే మనం మనస్సు పూర్తిగా బహుబలమైన ప్రార్థన చేయు వారముగా ఉంటాం. అందుకు మనం నీతిమంతులుగా మనల్ని ఎందుకు తీర్చినాడంటే మనము బహుబలమైన విజ్ఞాపన చేయుటకు దేవుడు మనల్ని తన వారసులుగా చేసుకున్నాడు. మరి అందరి కొరకు ప్రార్థన చేద్దామా? మరి ఇప్పుడు నుంచి మనం విజ్ఞాపనలు చేద్దామా? మన బిడ్డల కొరకు మనం వ్యక్తిగత ప్రార్థన చేసుకోవాలి. మరి కూడా వ్యక్తిగత ప్రార్థన ఇంకొకటి ఏంటిదంటే, మరి సమాజంగా ఇద్దరు ముగ్గురు కలిసి కూడి ప్రార్థన చేయొచ్చు, నువ్వు వ్యక్తిగతంగా చేయొచ్చు. మరి సంఘంలో మరి విజ్ఞాపన ప్రార్థనలు శనివారం ఎక్కువగా చేస్తారు. ఆ విధంగా పాల్గొని చేయొచ్చు. విజ్ఞాపన అనేది ఏంటిది అంటే ఇతరుల కొరకు ప్రార్థన చేయడం అనేది విజ్ఞాపన. మరి ఆ విధంగా దేవుడు విజ్ఞాపనకర్తలు ఎక్కడైనా ఉన్నారా అని వెతుకుతున్నప్పుడు నువ్వు కనబడతావా? నేను కనబడదామా? దేవునికి స్తోత్రం. ఆ విధంగా మనం విజ్ఞాపనకర్తలుగా దేవునికి కనబడదాం. ఆయన సంతోషిస్తాడు. అబ్బ, నా పనిని వీరు చేస్తున్నారని సంతోషిస్తారు. మరి మనం కూడా మన బిడ్డలు మనము ఇచ్చిన పనిని చేస్తే ఎంత సంతోషిస్తామండి? చాలా సంతోషిస్తాం, చాలా ఇష్టపడతాం. ఆ విధంగా మనం ఆయన పనిని చేద్దాం. మరి ఆ పనిని ఆయుధముగా, ఆ శ్రమను మనము అటువంటి మనస్సును ఆయుధంగా ధరించుకుందాం. హల్లెలూయా, స్తోత్రం. మరి ఈ విధంగా అందరం కలిసి, మనం నీతిమంతులమందరం కలిసి ఆయన పని చేసి ముగిద్దాం. దేవునికి స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకు చెల్లునుగాక.